నమస్తే అండి, నా పేరు డాక్టర్ Venkatram Reddy. నేను Medi nine homeopathy and ayurvedic hospital నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము చెప్పుకునే టాపిక్ ఏంటంటే cervical spondylosis. Cervical spondylosis అంటే ఇది కూడా తెలియని వారు లేరు ఈ రోజుల్లో. దీని గురించి నూటిలో వందకు యాభై మంది దీని దీని గురించి పూర్తిగా అవగాహన ఉంటుంది. ఎందుకంటే వందలో యాభై మంది సఫర్ అవుతూ ఉన్నారు ఈ లెక్కల ప్రకారం. కాబట్టి ఈ cervical spondylosis ఏంటి, ఎందుకు వస్తుంది అని మనం చెప్పుకో చెప్పుకోవాలంటే, cervical spondylosis అంటే మెడ దగ్గర వచ్చే నొప్పి. ఇది మనకు సర్వైకల్ లోపల స్కల్లో ఉంటుంది కాబట్టి దానికి పెద్ద డిఫెక్ట్ ఉండదు. C one C C two అనేది అంటే సర్వైకల్ వర్టిబ్రా నెంబర్ టూ నుంచి నెంబర్ ఏడు వరకు మనకు ఎక్కువగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఏంటంటే ఎక్కువ టైలర్స్లో, డ్రైవర్స్లో వీళ్ళు ఏంటంటే ఎక్కువ మెడ ఉంచుకొని డ్రైవింగ్ చేయడం, వీటి వల్ల కూడా ఈ డిస్క్ అనేది కొంచెం స్లిప్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదా దీనికి మూడు నాలుగు కారణాలు ఉంటాయి. కారణాల గురించి ఫస్ట్ చెప్పుకుందాం. ఒకటి ఏంటంటే ఈ స్లిప్ స్లిప్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది ప్రొట్రూజన్ అంటాం. అంటే ఒక డిస్క్ ఒక డిస్క్ మధ్యలో ఈ కదలికల వల్ల అక్కడ ఉండే కార్టిలేజ్ అనేది అరిగి ఆ కుషన్ దెబ్బతిని వర్టిబ్రాకు వర్టిబ్రాకు మధ్యలో ఒక కుషన్ దెబ్బతిని అది ప్రొట్రూడ్ అవుతుంది బయటికి. ప్రొట్రూడ్ అయినప్పుడు ఆ పక్కన నరాల మీద ప్రెషర్ పడుతుంది. ఆ నరాల మీద ప్రెషర్ పడడంతో అది ఏ మేర ప్రెషర్ పడినది అనేది మనం ఒక్కోసారి ఎక్స్రే కానీ ఎంఆర్ఐలు కానీ తీసుకుంటే దాంట్లో మనకు తెలుస్తుంది. అవి ఆ ప్రెషర్ ఎక్కడైతే పడుతుందో ఆ వర్టిబ్రల్ బాడీ ఒక్కోసారి ఆ వర్టిబ్రల్ బాడీ మీద కూడా ఒక్కోసారి దెబ్బ తినొచ్చు. ఎందుకు మనకు ఒక్కోసారి యాక్సిడెంట్లు అయి ఉంటాయి. చిన్నపిల్లప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు మనం వాటిని పట్టించుకోము. చిన్న వయసులో పెద్దగా మనకు ఇబ్బంది పెట్టకపోవచ్చు, ఎందుకంటే నరం మీద ప్రెషర్ పడకపోవచ్చు. అది ఏజ్ పెరగంగా పెరగంగా మనం డాక్టర్ గారి హిస్టరీలో అడిగి అడిగినప్పుడు అప్పుడు బయటపడుతుంది. ఎప్పుడైనా కింద పన్నామంటే ఎప్పుడో పన్నా సార్, అది ఎప్పుడో పన్నా కదా సార్, టెన్ ఇయర్స్ అయిందంటే సరే అమ్మా అని ఎక్స్రే తీస్తే ఎక్స్రేలో మనకు అప్పుడెప్పుడో ఉన్న ఆ ఓల్డ్ ఫ్రాక్చర్ అనేది కూడా మనకు చూసే అవకాశం ఉంటుంది, కనిపిస్తుంటుంది. దానివల్ల ఏంటంటే మనకు ఇప్పుడు దాన్ని చెప్పా కదా, ఆ డ్రైవింగ్ చేయడము, ఇంకా పిల్లలు దాన్ని చేయడము, భుజం మీద ఒక బ్యాగ్ వేసుకోవడము, ఈ పైన ఒక హెల్మెట్ పెట్టుకోవడము, ఆ హెల్మెట్ బరువు కూడా ఉండటం, వీటితోటి కూడా ఆ పాతది మళ్ళీ తిరగబెట్టి అక్కడ నొప్పి వచ్చి మన దగ్గరికి వచ్చే పేషెంట్స్ని చాలామందిని చూస్తున్నాము. ఈ cervical spondylosis అనేది మే మేజర్ ప్రాబ్లం కింద ఈ రోజుల్లో తయారవుతుంది. ఎందుకు అంటే ఇది కూర్చొనివ్వదు, నిలబడినివ్వదు. మనకు రోజు చేసే ఎక్సర్సైజ్లు రోజు చేసేది ఏంటంటే మనం రోజు చేతులతోటి పని చేసుకోవాలి. దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఎక్కడైతే ప్రెషర్ పడుతుందో ఆ ప్రెషర్ అనేది రైట్ సైడ్ ఎక్కువ ప్రెషర్ పడితే రైట్ సైడ్ నమ్మునెస్ వచ్చి టింగ్లింగ్ లాగా సెన్సేషన్ వస్తుంటుంది. బండి నడపాలన్నా ఒక్కోసారి మధ్యలోనే వాడికి సెన్సేషన్ ఆగిపోయి బండి కూడా నడపలేక పక్కకు తీసి ఆపుకొని మళ్ళా మూవ్ చేసుకునే రోజులు చా చాలా ఉన్నాయి సార్ అని చెప్పి పేషెంట్స్ మనకు చెప్తుంటారు. ఒకసారి రెండు సైడ్లు కూడా తిమ్మిర్లు వచ్చేసి పిల్లోడికి తెలియకుండా కూడా ఇది జరిగే అవకాశం ఉంటుంది. వీటన్నిటికీ ఏంటంటే ఈ ఇక్కడ ఉండే అది దా దాని కారణం. ఆ వర్టిబ్రాల్ ఎక్కడైతే మనకు ప్రాబ్లం ఉందో, ఆ ఎక్కడైతే ప్రొట్రూజన్ ఉందో, ఆ ప్రొట్రూజన్ ఏంటంటే చూసి చూసి ట్యాబ్లెట్, పెయిన్ కిల్లర్స్ అవి ఇవి వాడుతుంటాం. వాడిన తర్వాత తగ్గలేదు సార్ అని ఇంకా వస్తే ఏం చేద్దామమ్మా, ఆపరేషన్ ఉంటుంది. అది చిన్న వయసులో మనం ఆపరేషన్ చేస్తే కూడా సక్సెస్ రేటు చాలా తక్కువ ఉంటుంది. ఈ మధ్య ఎన్నో వచ్చినాయి అంటున్నాం, అన్నీ చెప్తున్నాం, కానీ ఎన్ని వచ్చినా కూడా దేవుడు ఇచ్చింది మనం ఎప్పుడు కూడా మనం దాన్ని ఓవర్ ఓవర్లుక్ చేసి మనం ఆపరేషన్కి పోవద్దు చిన్న వయసులో మీకు దయచేసి. ఎందుకు అంటే ఎప్పుడైతే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ పిల్లలు ఆపరేషన్కి పోతారో ఆ ఉన్నదానికి సైకలాజికల్ కూడా ఫీలింగ్ ఒకటి వస్తుంది. అక్కడ కరెక్ట్ చేసినా కూడా సైకలాజికల్ ఫీలింగ్, చిన్న ఏదైనా ప్రాబ్లం వచ్చినా అదేనేమో అదేనేమో అని చెప్పి మళ్ళీ సైకలాజికల్గా పెయిన్ వచ్చేసి మళ్ళీ వచ్చింది సార్ అని చెప్పడం ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి దయచేసి సర్జరీస్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. హోమియోలో బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి, అవి వాడుకోండి. మీకు పూర్తిగా రిలీఫ్ వచ్చే అవకాశం ఉంది, పూర్తిగా రిలీఫ్ అయితే వస్తుంది. నూటికి తొంభై మందికి మనం cervical spondylosis తోటి క్యూర్ చేస్తున్నాం. అలాగే లంబార్ spondylosis కూడా అటువంటిదే. కైపోస్కోలైసిస్ అంటాం, అంటే పూర్తిగా మెడ నుంచి ముడ్డి భాగం వరకు పూర్తిగా వెన్నుపూస లాస్ట్ వెన్నుపూస వరకు కూడా పెయిన్ వచ్చి మొత్తం కైపోస్కోలైసిస్ అంటే ఒకదాని ఒకటి మొత్తం వర్టిబ్రాస్ అన్ని ఇలా ఉన్న వర్టిబ్రాస్ ఒకదానికొకటి జాయింట్ అయిపోయి కదలదనమాట. మనిషి ఏదన్నా కదలాలన్నా వెనక్కి తిప్పాలన్నా మనిషి అంతా తిరిగితే కానీ పక్కకు తిరిగే అవకాశం ఉండ చూడలేడు. అది కైపోస్కోలైసిస్లో అది జరిగే అవకాశం ఉంటుంది. ఈ కైపోస్కోలైసిస్ కూడా మన దాంట్లో కొన్ని కొంత మేరకు అంటే twenty ten to twenty percent మేరకే మనం దాన్ని క్యూర్ చే క్యూర్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఫస్టే వచ్చినామంటే ఈ ఏదైతే ఆ వర్టిబ్రల్ కాలం ఉందో, వర్టిబ్రల్ కెనాల్ ఉందో, ఆ కెనాల్ అనేది ఎప్పుడైతే మూసుకుపోతూ ఉందని మనకు రిపోర్ట్లు వస్తుంది. ఎప్పుడైతే కొంత మేరకు ఎక్కడైతే దాన్ని స్టెనోసిస్ వచ్చిందో దాన్ని దాని నుంచి మనం బయటపడడానికి బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి. స్టార్టింగ్ స్టేజ్లో మనం వచ్చి చూసుకుంటే ఈ అంత స్టేజ్ వరకు పోకుండా మనం దాన్ని ఆపుకోగలుగుతాం. మీకు స్టార్టింగ్ మెడ నుంచే స్టార్ట్ అయ్యి మెల్లమెల్ల మెల్లమెల్లగా కింద లంబార్ రీజన్ వరకు కూడా, అంటే ఈ సర్వైకల్ రీజన్ అంటాం, తర్వాత దాని కింద ఉండేటి డోర్సమ్ లేదా థొరాసిక్ అంటాం వర్టిబ్రాస్, దాని కింద వచ్చేసి లంబార్ అంటే దాని కింద శాక్రం అనే వర్టిబ్రాస్ ఉంటాయి. ఈ విధంగా మన వర్టిబ్రాల్ అనేది అమరిక ఉంటుంది, పైనుంచి మెడ నుంచి కింద వెన్నుపూస ముడ్డి లాస్ట్ చివరి బోని వరకు. వాటిని మనం ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంది అనేది ఎంఆర్ఐలో మనం పసిగట్టి ఆ కెనాల్ మూసుకపోయిందా లేకపోతే ఏది ఉందా అని చెప్పి సైనోవల్ ఫ్లూయిడ్ని కూడా ఒక్కోసారి తీసి మనం టెస్ట్ చేస్తే సైనోవల్ ఫ్లూయిడ్ తక్కువ ఉన్నా కూడా మనకు ఒక్కోసారి ఈ విధంగా వచ్చే అవకాశం ఉంటుంది. సైనోవల్ ఫ్లూయిడ్ అంటే నథింగ్ బట్ కందెన లాంటిది అనమాట. ప్రతి జాయింట్లో మనకు ఉంటుంది. ఇటువంటి అన్నీ కూడా మనం బయటపడాలంటే ఒక హోమియోతోనే సాధ్యమైన చెప్పి నేను మీకు మనవి చేసుకోగలుగుతున్నాను. ఎందుకు అంటే సర్జరీ సజెస్టబుల్ అయితే కాదు. ఏదో అరవై ఏళ్ళు వచ్చింది సర్జరీ చేసినాం, సరే అయితే ఏమైతే ఏదైందని చెప్పి మనం చెప్తూ ఉంటాం. రెండోది డాక్టర్స్ కూడా ఏం చెప్తారు, సర్జరీ అన్నీ మేము గ్యారంటీ తీయలేమయ్యా, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మా చేతిలో ఉంది, మేము దేవుళ్ళం కదా కాదు కదా అంటారు. వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే, ఎవరం దేవుళ్ళం కాదు. ఒక్కోసారి టేబుల్ల మీద ఏదో అయినా కేసులు ఉన్నాయి.
అంత బాగానే ఉంటుంది, అన్నీ అన్నీ నార్మల్ ఉంటాయి. టేబుల్ మీద పడుకోబెట్టి అనస్థీషియా ఇచ్చినప్పుడు కూడా ఏదేదో జరిగిపోయిన కేసులు ఉంటాయి, అవన్నీ మనం చెప్పొద్దు. అందుకని మనం ఏంటంటే వీలైనంత వరకు ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా తీసేయాలి. మనం సిమిలియా సిమిలిబస్ క్యూర్ అంటారు అనే ఒక నినాదంతో మన హోమియో మెడిసిన్ వచ్చింది. అంటే ఏ విధంగా వాడికి జబ్బు వచ్చిందో అదే విధంగా మనం దాన్ని తీసేయాలి. అందుకు కాబట్టి మిత్రులారా, టైం ఇవ్వండి. వస్తానే నాకు తగ్గాలంటే తగ్గదు, కొంచెం డాక్టర్ టైం ఉండి టైం ఇవ్వాలి. కాకపోతే మీరు కొన్ని చెప్పలేరు, మేము కొన్ని అడగలేము స్టార్టింగ్ స్టేజ్లో. అందుకాబట్టి అది అర్థం చేసుకొని మీరు హోమియో అక్కడ వాడినాం సార్, ఇక్కడ వాడినాం సార్, డాక్టర్స్ని మార్చినంత మాత్రం లాభం లేదు. ఏ డాక్టర్ దగ్గరైనా మీరు తీసుకుంటున్నారో కంటిన్యూ చేయండి కొద్ది రోజులు. తగ్గనప్పుడు అప్పుడు మీరు డాక్టర్స్ మార్చండి. ఒక నెల అక్కడ వాడినా ఒక నెల ఇక్కడ వాడినా తగ్గలేదు సార్ అని దయచేసి అటువంటి అపోహలన్నీ పక్కన పెట్టండి. ఏది కూడా నెలకు రెండు నెలలకు తగ్గదు. మీరు ఈవెన్ ఆర్థోపెడిక్ దగ్గరన, ఇంకొకరి దగ్గరన, న్యూరాలజీ దగ్గర చూపించుకుంటే మీకు ఒకరోజు ఒక నెల రెండు నెలలు తగ్గదు కదా. మీకు ఆరు నెలలు వాడినా తగ్గట్లేదు, సంవత్సరం వాడినా తగ్గదు. కాకపోతే టెంపరీ రిలీఫ్, పెయిన్ మెడిసిన్ ఇస్తే ఏమైందంటే పెయిన్ కిల్లరే, దాని పేరే పెయిన్ కిల్లర్. అక్కడ ఉన్న పెయిన్ తగ్గిస్తే తప్ప రిమూవ్ చేయదు. మరి రిమూవ్ చేస్తే మళ్ళీ సర్జరీ వరకు ఎందుకు? మరి మనది ఏంటంటే దాన్ని రిమూవ్ చేసేస్తుంది, సర్జరీ అవసరం లేదు. ఎలా వచ్చిందో అలా తీసేయడం మన హోమియోపతి సిద్ధాంతం. కాబట్టి దయచేసి ఇవన్నీ మీరు ఉపయోగించుకోగలరని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.